వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మీతో నేను కార్యక్రమంలో భాగంగా ధారూర్ మండల పరిధిలోని గడ్డమీది గంగారాం గ్రామంలో 7 గంటల నుండి 10:30 వరకు పర్యటించారు. ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామంలోని ప్రజలు అభిప్రాయంతో ప్రధాన సమస్యల పరిష్కారం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం కృషి చేసే విధంగా విధి విధానాలతో గ్రామాల అభివృద్ధికై తెలంగాణ ప్రభుత్వ పాలన కొనసాగుతుందన్నారు.
అది గ్రిడ్డా ఇంట్రానెట్ కాదు. వచ్చిండ్రా భగీరథ వాళ్ళు? మీరేం పని మరి ఏంది తవ్వినట్టు వేయలేరు ఎందుకు? అది మీరే అంట కదా, ఇంట్రా గ్రిడ్దా ఇంట్రాదా? జర్ర జర్ర గీ పక్కన జర్ర.
ఇంకా 3 నెలలు ఫ్రీగానే.
ఏమైనా కష్టం ఉందా, మంచిగా ఉందా, ఎట్లా ఏం చెప్పాలా మనం?
ఇక ఇప్పటికైతే ఇక నీళ్ళు గిట్ట మంచిగా వస్తున్నాయి.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి, పెన్షన్ వస్తుందా?
పింఛని మాకు వస్తలేదు, మా ఆయనకు వస్తుంది.
మరి ఒకరికి వస్తున్నది కదా.
వస్తున్నాయి, చెప్తున్నా కదా, ఒక్కరికి వస్తుంది.
ఇంకా సరే మీరు చెప్పండి ఇప్పుడు టెక్నికల్గా మీరు చెప్పాలా, ఈ ప్రాబ్లం పోవాలి ఈడ అంటే ఏం చేయాలి?
ఎక్కడ సైడ్ అక్కడ ఉండాలి సార్. అది
ఎక్కడ ప్రాబ్లం అయితే తాగనీకి ఇవన్నీ దీనిలోకి ఏం బస్ ఏమో చెప్తున్నావు? ఇటా ఇటా ఏం చేయాలంటే ఈ రోజే పెంట కుప్పలు తీసేపిస్తే ఏంటంటే పెంట కుప్పలు తీసేసినాక ఆ నీళ్లు పోసి అదంతా అయినాక కూడా ప్రాబ్లం ఉన్నది అనుకో, అది కరెంట్ వాళ్ళ ప్రాబ్లం అని తెలుస్తుంది కదా, అప్పుడు చేపే నీకు వస్తుంది. కాబట్టి మీరు ఈరోజు అయితే ఎందుకు 2-3 రోజులు పడుతుంది దాన్ని దీపి?
సరే మాట్లాడు.
ఎందుకంటే వాళ్ళతో కూడా లేదు.
తీసినాక నేను ఏమంటున్నా అంటే వాళ్ళు నీళ్ళు పోసో అదేదో కనెక్షన్ ఇచ్చి చూస్తారు కదా, ఏ పెంట కుప్ప
స్తంభం కాడ.
అదేనా ఆ నిప్పులు రాలుతున్నాయి.
అదే పీకే, అది స్తంభమే, అది లైన్ తీయాలి నడులకి వెళ్ళి.
పెద్ద లైన్.
ఈ ఇంటి మళ్ళీ ఇటు వేసాం అనుకోండి, సర్వీస్ వైర్ లాంగ్ అవుతుంది. మళ్ళీ వాళ్ళకి వైరింగ్ కనెక్షన్
ఏం చేయొచ్చు మీరు చెప్పండి. ఇప్పుడు హైట్ లేపుడు ఒకటే మార్గమా?
హైట్ లేకపోతే ఒకటే మాది.
హైట్ లేపితే ఏం ప్రాబ్లం కాదా?
ఏం కాదు సార్.
ఎట్లా లేపుతారు హైట్? అయిపోతుందా? అది ఎంతలో అవుతుంది?
అది మామూలుగా అయిపోతుంది, చేపించి
ఎన్ని రోజులు అవుతుంది?
చూస్తాం సార్, వన్ వీక్లో వేపిస్తాం.
ఫస్ట్ కావాలి నా దగ్గర చెప్పే ముందు జర ఆలోచన చేసి చెప్పండి మీరు, ఎందుకంటే అది మళ్ళీ కాకపోతే మంచిగా ఉండదు. ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు ఆ వైర్ గుంజుడు, ఈ పెంట కుప్పలు.
రైతులకు వాటర్ సప్లైకి ఏది ఉందో ఒకటే ట్రాన్స్ఫార్మర్. అది ఎన్ని హార్స్ పవర్ కూడా తెలియదు. ఓ 60 అంటారు.
ఇప్పుడు రైతులకు 4.